వెలుతురు భువనగిరి పట్టిన శ్రీవారుల నియోజకవర్గ నీటి పారుదల శాఖ పనులపై సమీక్ష సమావేశం హాజరైన ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి సమీక్ష సమావేశంలో పాల్గొన్న మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ కూలిపోయే కాళేశ్వరానికి లక్షల కోట్లు ఖర్చు పెట్టింది గత గత ప్రభుత్వం పిలాయిపల్లి కాలువ ధర్మారెడ్డి కాలువలపై వివక్ష చూపించింది రైతుల ఇబ్బందులు చూసి నా సొంత డబ్బులతో కాలువ పనులు చేయించారని మన ప్రభుత్వం వచ్చింది నాలుగేళ్ళు అధికారంలో ఉంటామని డిజైన్లు డైమెన్షన్లు దూరదృష్టి ఉండేలా రూపొందించాలి అని శాశ్వతంగా పరిష్కారం ఉండేలా డిపిఆర్లు సిద్ధం చేయాలి అని ఈ ప్రాంత ప్రజలు మూసి కాలుష్యంతో ఇబ్బందులు పడుతున్నారు అని హైదరాబాదు నగర పొల్యూషనే కాకుండా కెమికల్ కంపెనీల వ్యర్థాలు కూడా కలుస్తున్నాయని అన్నారు మూసి జలాలు హానికరంగా మారాయని భవిష్యత్తులో బస్వాపూర్ రిజర్వాయర్ నుండి గోదావరి నీటిని ఈ కాలువలకు మళ్లించాలి అని శాశ్వత పరిష్కారం అందించే డిపిఆర్లతో గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి చాంబర్లో సమీక్ష చేసి ఈ ప్రాంత ప్రజల ఇబ్బందులు తొలగించాలని అన్నారు భువనగిరి శాసనసభ్యులు సుకుమారెడ్డి గారిని వేదిక స్వాగతిస్తూ ఉంది మూడు కాన్స్టిట్యూషన్ ఉన్నాయి సార్ ఇక్కడ పట్నం యాదాద్రి భువనగిరి అండ్ సార్ కట్టి ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఎక్కడ సార్ అయితే ఇది ఇంకా టేకప్ చేయలేదు సార్ ఇది టేకప్లోనే లోనే ఉంది ఈ కాస్టిట్యూషన్లో సార్ మైనర్ ఇరిగేషన్ ఆరు వందల ముప్పై నాలుగు ఉండేది సార్ ఇరవై మూడు వందల డెబ్బై నాలుగు అయితే ఉంది సార్ లిక్ట్ ఇరిగేషన్స్ లేవు సార్ టోటల్ ఆయకట్ పెట్ట మైనర్ ఇరిగేషన్ ఆయకట్టే ఉంది సార్ ఇదొకటి టోటల్ చేస్తుంది సార్ ఏదో రెండు వందల డెబ్బై నాలుగు ట్యాంక్స్ మనం ఫీడ్ చేస్తాం సార్ ఇది వచ్చి ప్రపోజల్ సార్ సీఈ రెండు మూడు జిప్స్ కూడా పెడితే రెండు మూడు రాష్ట్రాలను ఈ చాలా

మరణ మనవతి నాయక్ సెక్రటరీ రాశీ మన రాజు ప్రజేశియ్ ఇక్కడ నిరసన తెలుపుతారు పాలన నా తాంగోరు ఇంట్లో లేదు లేక పట్టణ నివాల మన హరియ ముఖ్యమంత్రి గారికి మెమోస్ కింద తెలియజేయడం తప్పకుండా ఇక్కడ నలుగురు నాలగపు ఫుట్బాల్ల నాలగవి వీరు తెలియదంట వారు తోరై ఫోర్ట

చెల్లె కొట్టు యావ సూత్ర మాధవ గారిని ప్రవేందజేస్తున్నై ఈ ప్రాధమైన కార్యక్రమంని చాలా మీరు ఇరిగేషన్ అక్కడ ఈ అది టెంపరీ మాత్రమే ఎందుకు అంటే ఎగ్జిస్టింగ్ ఇప్పుడు స్టార్ట్ అయ్యారు చౌటుప क्या काय राय पे सोच मी नु रे रे फिल्टरला बोलायचं होतं की कबीयचं आहे का जर का धर्माने पे जाऊला बेड बेड हॉस्पिटल आहे डायरेक्ट बेडकडे जायला बेड मीटर इचे एनआरएस ते रिटेन्शन इजेत इपु 17000 पासून 30000 पर्यंत बोलल्यांनी रिक्वेस्ट केलं आहे मी स्वीची प्रेझेंटेशन मध्ये ना वी रिक्वेस्ट आहे की जो जास्त विचार होतं ही कमिटमेंट मला भरलीला प्रोजेक्ट ಈ ಪ್ರಾಂತಿ ಗಲ ಪದೇ ರೀತಿಯ ಮೊತ್ತ ಅನ್ಯಾಯ ವಿಷಯ ಬಾರಿನ ವ್ಯಕ್ತಿ